శ్రీ ఆదివారాహి దేవాలయంకు విద్యుత్ పవని ఇవ్వనికుండా అడ్డుకున్న తిరుచానూరు రాజకీయ నాయకులు. అక్కడ అమ్మవారు వెలిసి గత ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడికి వేలాది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఎన్నో హోమాలు, పూజలు జరుగుతున్నాయి. కానీ ఆ నాయకులు అంతు పట్టడం లేదు. కరెంటుకు అప్లై చేస్తే కరెంట్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు.
పక్కన ఉన్నాయి చూడు. అది అట్లా చెప్పాలి. అది జమదగ్ని చెట్టు ఫలం మేడం ఇది.
ఓకే.
ఈ చెట్లు మొత్తం తీసేస్తున్నారు. ఇంకో రాళ్ళు ఇదంతా కొట్టిపారేస్తున్నారు పూర్తిగా.
దాని పడదోసేసి గోడ.
ఆ, గోడ గోడ
ఏం చెట్టుది?
దవారా.
కొట్టేస్తున్నారు.
ఏ చెట్టు?
ఇది జమదగ్ని ఫలం చెట్టు ఇది.
జమదగ్ని ఫలం, అది జమదగ్ని ఫలం చెట్టు దేవునికి చాలా మంచిది.
ఆ, ఫలం చెట్టు ఇది, జమదగ్ని చెట్టు ఇది.
ఉమ్.
ఆ, దేవునికి అత్యద్భుతమైన ప్రీ ప్రీతిపాత్రమైన పండు లాంటి చెట్టు ఇది.
క్రీమ్ పండు చెట్టు అది.
నా పేరు సుజిత.
சரி, வந்தால் வர சொல்லுமா, வெயிட் பண்ண சாப்பிட்டேனே.
నేను తిరుచానూరు ముండ్లపూడి గ్రామంలో వారాహి శక్తిపీఠం అని గుడి ఉంది.
சாப்பாடு எடுத்துன்னு போக சொன்னேன், சாப்பாடு எடுத்துன்னு போகல.
అందులో నేను అమ్మవారికి సేవ చేస్తూ ఉంటాను. గత ఐదు ఆరు సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారికి ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం, పంచమి, పౌర్ణమి, అమావాస్య ఈ రోజుల్లో అమ్మవారికి అభిషేకము, హోమము సాయంత్రం ఆరు గంటల పైనే జరుగుతుంది.
ஆ ஆ என்னது? ஆ என்னது? ஆ சரி சரி, வர சொல்லு.
ఈ క్రమంలో ప్రతి సంవత్సరం నాలుగు సార్లు ప్రతి సంవత్సరం నాలుగు సార్లు నవరాత్రులు జరుగుతాయి. ఫస్ట్ రాజశ్యామల నవరాత్రులు, లలిత నవరాత్రులు, గుప్త నవరాత్రులు, శరణ్ నవరాత్రులు. ఈ నాలుగు ఈ నాలుగు నవరాత్రుల్లో ఐదవ రోజు పంచమి వస్తుంది. ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి మూల విరాట్ అంటే పెద్ద అమ్మవారికి వివిధ రకాలైన హోమ ద్రవ్యాలు, పొళ్ళు, పండ్లు, ఇలా పసుపు, కుంకుమ అవిటితో అభిషేకం చేస్తారు నీళ్లు వాడకుండా. ఎందుకంటే పెద్ద అమ్మవారు మూల విరాట్ అత్తి మానుతో చేయబడ్డారు.
ఏంటమ్మా ఇప్పుడు మీ సమస్య ఏంటి?
ఇక్కడ పూజలు గత ఐదారు సంవత్సరాలుగా ఈ గుడిని మేము నిర్మించి చాలా పూజలు, ఎంతోమంది అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉండగా, కొంతమంది ఏమంటే ఇక్కడికి వచ్చి కరెక్ట్గా నవరాత్రులు ముఖ్యమైన రోజుల్లో కానీ, సాయంత్రం పూజ చేసే సమయాల్లో కానీ వచ్చి గొడవలు చేయడం, ఏదన్నా అమ్మవారి విగ్రహాలు ఉన్నా లేకుంటే చిన్న చిన్న విగ్రహాలు బయట ఉన్నాయి మీరు చూస్తున్నట్లయితే, నాగాలమ్మ విగ్రహం కానీ, వినాయకుడి విగ్రహం కానీ, పరివా పరివా కాదు
ఓకే, చిన్న చిన్న విగ్రహాలని
ఆ, ఉంటే
చెట్లని పీకి గోల గోల చేసి గొడవ గొడవ చేసి దుర్భాషలాడుతూ వాళ్ళు ఇక్కడ
అంటే ఎవరు వాళ్ళు?
తీసుకుని
తిరుచానూరు
తిరుచానూరు రామిరెడ్డి.
తిరుచానూరు టీటీడీలో పనిచేస్తారు వాళ్ళు. అక్కడ అమ్మవారి దీన్ని వాహనాన్ని లాగుతూ అక్కడ పనిచేస్తూ ఉంటారు. Why Manireddy, why Gangireddy వాళ్ళు అన్నతమ్ములు.
వాళ్ళకి ఏం సంబంధం ఇది?
వాళ్ళు ఇది మాకు రాసిచ్చారు గుడి కట్టుకోవడానికి,
వాళ్ళకా?
మాకు రాసిచ్చారు.
మీకు రాయిచ్చారు, వాళ్ళు ఎందుకు ఆపుతున్నారు?
ఇప్పుడు ఏమంటే గుడి పూజలు జరుగుతున్నాయి, జనాలు వస్తున్నారు, వాళ్ళు అంతగా అనుకోలేదు ఇంత డెవలప్ అవుతుందని చెప్పేసి.
ఉమ్.
సో అందువల్ల ఇప్పుడు బాగా మాకు two twenty twenty four June July టైంలో అమ్మవారికి గుప్త నవరాత్రులు జరిగాయి.
ఉమ్.
అప్పుడు వాళ్ళు వచ్చి చూశారు. చాలా వరకు జనాలు ఈ ఏరియా మొత్తం క్రౌడ్ చాలా ఎక్కువ అయిపోయింది. వాళ్ళు అంతగా ఫేమస్ అవుతుందని అనుకోలేదు. ఇలా చిన్న చిన్న గొడవలు చేస్తే గుడి ఎత్తేయచ్చు, అప్పుడు ఈ ల్యాండ్ని డబల్ దీనికి సేల్ చేసుకోవచ్చు అని వాళ్ళు ఈ ప్లాన్ చేశారు.
అంటే వాళ్ళకి ల్యాండ్ వాళ్ళది అన్నప్పుడు మీరు ఈడ ఇంత పెద్ద గుడి కట్టేటప్పుడు, ఇంత ఇల్లు లే లేపేటప్పుడు, బిల్డింగ్ లేపేటప్పుడు అప్పుడంతా తెలియదా వాళ్ళకి? ఇప్పుడు ఎందుకు వచ్చినారు?
లోపల అప్పుడు లోపల అక్కడ రాళ్ళు ఉన్నాయి, అవి కూడా వాళ్ళే తెచ్చిచ్చారు.
అప్పుడు అబ్జెక్షన్ చేయలేదు.
ఇక్కడ మేము కరెంట్కి కూడా
వాళ్ళు అన్నీ చేసి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే
వాళ్ళే తెచ్చిచ్చారు.
సపోర్ట్ చేశారు వాళ్ళు. స్టార్టింగ్లో వాళ్ళు ప్రతి ఒక్కటి సపోర్ట్ చేస్తూ వచ్చారు.
ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు ఎందుకు చేయటం లేదు?
కిషోర్ రెడ్డి వల్ల పెడుతున్నారు.
ఇప్పుడు ఇబ్బందులు పెడుతున్నారు. అంటే వాళ్ళ మెయిన్ థింగ్ ఇక్కడ మేము ట్రస్ట్ స్టార్ట్ చేసాం.
అవును.
కిషోర్ అనే పర్సన్ వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పేసి
ఎవరు ఆ కిషోరు?
పేరు పూర్తి పేరు చెప్పండి. కిషోర్ రెడ్డి అని చెప్పండి.
కిషోర్ రెడ్డి తిరుచానూరు
చెప్పు, ఎవరు కిషోర్? ఎవరు అతను?
టీడీపీ కార్యకర్త.
టీడీపీ కార్యకర్త. ఇక్కడ తిరుచానూరుకి తను టీడీపీ కార్యకర్త కాదు,
ఎమ్మెల్యేనా ఆయన? కాదు కదా, ఎంపీనా?
కాదు,
పార్టీ అధ్యక్షుడు.
పొలిటికల్ సపోర్ట్,
పొలిటికల్ సపోర్ట్తో ఆయన ఆడ చేస్తున్నాడా? ఆయన వార్డు నెంబరా, ఎంపీటీసీనా, జడ్పీటీసీనా?
మండల అధ్యక్షుడు.
పార్టీ అధ్యక్షుడు
మండలానికి అధ్యక్షుడు అంటే టీడీపీ పార్టీ నుంచే మండల అధ్యక్షుడా? ఒక గుడిని లేపేయమనేసి ఆ మండల అధ్యక్షుడికి ఎవరు చెప్పినారంట?
ఆయనే చాలా క్రియేట్ చేస్తున్నారు. వీళ్ళు ఆయన ఇద్దరు కలుసుకొని
ఆయన వెనకుండి ముందు జనాన్ని
ఉమ్.
లేనిపోని వెనకుండి ముందు జనాల్ని తోస్తూ లేనిపోని మాటలు చెప్తూ
పంపిస్తున్నారు.
ఉమ్.
ఒక ఒక సపరేట్ ఇదే ప్లాన్ గీసారు వాళ్ళంతా.
మీరు అడగలేదా, ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడ మేము పూజలు చేస్తున్నాం ఉన్నాము, మీరెందుకు ఇప్పుడు వస్తున్నారని?
అప్పుడు మేము అధికారంలో లేదు,
చాలా క్వశ్చన్స్ చేసాం.
వాళ్ళు అధికారంలో లేరు,
ఇప్పుడు మాకు అధికారం ఉంది.
ఇప్పుడు అధికారం ఉందని ఇలా చేస్తున్నారా?
ఇది శాండ్ అండ్ ల్యాండ్ మాఫియా ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి ఒక
అలాంటప్పుడు ఈ జిల్లాకి అధికారి అయిన కలెక్టర్ దగ్గరికి పోలేదా మీరు?
కలెక్టర్ గారిని నాలుగైదు సార్లు కలిసాం.
ఏం చెప్పారు?
నేను పరిశీలిస్తున్నా, అది గవర్నమెంట్ స్థలము, వాళ్ళు ఎవరు అధికారం చెలాయించడానికి అని చెప్పారు.
ఇది గవర్నమెంట్ ల్యాండే కదా, ఎవరు స్థానికులుగా ఉంటే వాళ్ళకి సంబంధిస్తుంది, వాళ్ళు అడిగే రైట్స్ లేవు కదా వాళ్ళకి.
అవు లేకపోయినా వాళ్ళకి దౌర్జన్యం ఉంది. మేము స్వామీజీలు పూజలు పునస్కారాలతో ఉండేవాళ్ళం.
దౌర్జన్యంగా పోగొడుతున్నారు.
అవునులే.
వర్క్ జరుగుతున్నా
చెప్పండి.
కట్టిన కట్టడాలన్నీ తోసేసి పడగొట్టేసి గోడ
చేయట్లేదు.
అంటే ఇప్పుడు కొద్దిగా
చేసి
భయభ్రాంతులు చేస్తారు.
ఏమన్నా గోడలు పాడు దొల్లిచ్చేసినారా?
ఇప్పుడు
చాలా చేశారు. మీరు బయట కూడా చూడొచ్చు, గోడ
ప్రాణ
ఆ.
చిన్నగా గోడ కట్టాము, దాన్ని కూడా ఏమంటే కాంపౌండ్ వాళ్ళలాగా మరి అంత హైట్ కూడా లేపలేదు,
ఉమ్.
వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది.
దాన్ని కూడా తోసేశారు వాళ్ళు.
ఉమ్.
చెట్లన్నీ నాటాము మంచి నేచర్ కోసం, దాన్ని కూడా తీసేశారు. గుళ్ళో ఆడోళ్ళమే ఉంటాం, ఒక్కొక్కసారి స్వామి బయట పూజలకు వెళ్తూ ఉంటారు,
వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది.
అవునులే.
మమ్మల్ని కట్టేసి కొడతాము, గుడి పడగొట్టేస్తామని కూడా చాలాసార్లు బెదిరించారు.
అంటే మిమ్మల్ని కొడతానంటారా?
బెదిరిస్తున్నారు, బెదిరిస్తు దౌర్జన్యంగా
ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారన్నా?
అవునండి, బెదిరిస్తున్నారు వాళ్ళు అన్నారు కూడా.
అన్నారా వాళ్ళు? మీ అన్నిటి ఏమన్నా ప్రూఫ్లు ఉన్నాయా?
మేము పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఎస్ఐ గారే వచ్చి నాతో మాట్లాడారు కూడా.
పోలీస్ కమి ఎస్ఐ గారు ఏమన్నారు? ఏమనలేదా వాళ్ళని?
మీరు మీరేం భయపడద్దండి, మేము కొంచెం కేర్ తీసుకుంటాం. అప్పటి నుంచి పోలీస్ పెట్రోలింగ్ ర్యాండమ్గా వస్తూ ఉన్నారు వాళ్ళు మా సెక్యూరిటీ పర్పసెస్ కోసం.
వస్తున్నారు. ఓకే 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 అంటే మళ్ళీ ఇప్పుడు ఈ ప్రెజర్ అంతా మీకు ఎన్ని నెలల నుంచి జరుగుతుంది?
సంవత్సరంగా
సంవత్సరం
సంవత్సరం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జరుగుతాం.
అంటే ఈ టీడీపీ పాలనలోనే జరుగుతుందా?
అవునండి,
అంతకుముందు లేదు.
లేదు.
అంతకుముందు లేదు.
అంటే పొలిటికల్ పవర్ చూపిస్తున్నారా వాళ్ళు?
పొలిటికల్ పవర్ ఎక్కువ చూపిస్తుంది అనమాట. మాకు ప్రెషర్ ఎక్కువ పెడుతున్నారు ఇక్కడ. థ్రెట్స్ వస్తున్నాయి మాకేమంటే ప్రాణహాని ఉన్నట్టు మాకు చాలా భయం వేస్తుంది ఇక్కడ గుళ్ళో ఉండడానికి.
అంటే మిమ్మల్ని దౌర్జన్యం చేసి ఆడవాళ్ళ మీద మిమ్మల్ని ఏదో చేస్తామని ఎదిరిస్తారనమాట.
మళ్ళీ సిక్స్ బ్రదర్స్ వాళ్ళు కలిసి.
బ్యాచ్ ఓ
అది కాకుండా ఇక్కడ సాయంత్రం ఆరు పైన జరుగుతాయి. చాలా మంది లేడీస్ ఉంటారు.
అవును
ఇటు వెళ్ళడానికి కూడా చాలా భయపడుతుంది. ఎందుకంటే అక్కడ లేకుంటే ఇక్కడ గొడవ, వాళ్ళని బూటడము, చాలా వర్డ్స్ ఉన్నాయి.
అవునులే.
మీరు తిరుచానూరు స్టేషన్ ఒకసారి కాంటాక్ట్ అయ్యారంటే మా గుడి తరపున మే నేనే చాలా సార్లు కంప్లైంట్ రేస్ చేశాను, ఇలా మాకు థ్రెట్ ఉంది సార్, వీళ్ళు గొడవ చేస్తున్నారు.
ఓకే. ఎప్పుడు ఏ ఎస్ఐ ఉన్నాడు? ఇప్పుడుండే ఎస్ఐ తరనేనా లేకపోతే ముందు మారిన ఎస్ఐయా?
గతంలో ఉన్న ఎస్ఐ.
గతంలో ఎవరు ఉన్నారు సిఐఏ?
గతంలో ఉన్న ఎస్ఐ ఎస్ఐ
వెంకట సుబ్బయ్య.
వెంకట సుబ్బయ్య అనేది ఎస్ఐ. సిఐ ఎవరు ఉన్నారు అప్పుడు?
అంతకుముందు.
మాకు పేర్లు తెలియమ్మా, గతంలో ఉన్న ఎస్ఐ గారు, సిఐ గారు.
అంతే, గతంలో మెసేజ్ పెట్టండి.
Okay, thank you.
R C P I భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ సిటీ కార్యదర్శి బి మురళి నా పేరు. ఇక్కడ వారాహి మాత అమ్మవారిని ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ స్థాపించడం జరిగింది. తిరుచానూరు లెక్కదాకల నాలుగు వందల యాభై బారు ఏడు four నాలుగు
Eight
Four fifty four two
four fifty two
four fifty eight
four fifty eight bar
four fifty eight bar eight.
bar two A.
A two అనే సర్వే నెంబర్లో అమ్మవారిని స్థాపించడం జరిగినది. ఇప్పుడు ఎన్నో పూజలు జరుగుతున్నాయే కానీ సంవత్సరం రోజులుగా పవర్ ఇచ్చినట్టుగా ఇచ్చి కరెంటు కట్ చేసినారు.
లేదు, ఇవ్వలేదు, అప్లై చేసిన.
కరెంటు ఇవ్వకుండా కట్ చేశారు. ఇప్పుడు వీళ్ళు చాలా ఇబ్బందిగా ఇక్కడ జనరేటర్తో కరెంటు నడపడం జరుగుతుంది. ఒక రోజుకి యాభై నుండి వంద మంది భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చూసి అమ్మవారి ఆశీర్వాదం పొంది పోతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వామీజీ కానీ, వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ, సాధు సంఘం కానీ అందరూ ప్రతి ఒక్కరూ కలెక్టర్ని కలవడం, డిఈని కలవడం, అందరిని కలవడం, చెప్పడం కానీ అగ్గో చూస్తాం అగ్గో వేస్తాం అనేసి పోతా ఉన్నారేగా తప్ప చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పుడు మా పార్టీ ఆర్సీపీఐ ద్వారా మాకు వీళ్ళు ఇన్ఫర్మేషన్, మా పార్టీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానివల్ల మా ఆర్సీపీఐ నాయకులు, లీడర్లు అందరం వచ్చాము.
కాబట్టి ఇక మీ ఇకనైనా డిఈ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ తగిన నాయకులందరూ దీనిపైన శ్రద్ధ చూపించి ఇమీడియట్గా కరెంటు ఇవ్వాలనేసి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
లేని పక్షాన
లేని పక్షాన మా పార్టీ నాయకులు ఎక్కడికైనా సరే డిప్యూటీ సీఎంను కలుస్తాము, సీఎం గారి దగ్గరికి పోతాము, అందరినీ కలవడం జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జిల్లా ఆందోళన
పెద్ద జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా
ధర్నా చేస్తాం.
కార్యక్రమం ఆందోళన కార్యక్రమం
ధర్నా చేయడం, ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామనేసి హెచ్చరించడం జరుగుతుంది.
ఈ చెట్లు ఈ రోజు చెట్లు పెరికిన చెట్లు పెరికినటువంటి మణిరెడ్డి
అదేవిధంగా ఈరోజు ఈ చెట్లు పెరిగినటువంటి ఈడ భయభ్రాంతులకు గురి చేసినటువంటి వారిపైన ఇక్కడ ఉన్నటువంటి సిఐ గారు కానీ, డిఎస్పి గారు గారు కానీ,
మణిరెడ్డి.
ఎస్పీ, ఎస్ఐ.
ఎస్పీ గారు కానీ వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి మేము కోరుచున్నాము. ఈడ చెట్లు పెరగడం కానీ, చిన్న చిన్న విగ్రహాలు ధ్వంసం చేయడం కానీ ఇలాంటివి జరుగుతున్నవి.
ఆడవాళ్ళని.
కానీ అమ్మవారి అమ్మవారిని లేకుండా చేయ చేయాలనేసి వీళ్ళ ఆతృత. వీళ్ళకి ఎటువంటి రికార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ప్రభుత్వ భూమి అనేసి తెలిసి ఇందులోకి వచ్చి వీళ్ళని హిందూ సాంప్రదాయమైన దేవాలయాన్ని తొలగించాలని అనుకున్న వీళ్ళ నాయకులు ఏ లెక్కలో వీళ్ళు ఒక పార్టీ తరఫున ఏ లెక్కలో వీళ్ళు దౌర్జన్యంగా ఇంత పనులు చేస్తున్నారని ఎవరు ఆలోచించడం లేదు. కాబట్టి తగిన నాయకులు కానీ చర్య తీసుకొని వీళ్ళకి కరెంట్ కానీ ఇమీడియట్గా గుడికి కానీ ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన కార్యక్రమం చేపడతామనేసి తెలుపుతున్నాను.
నమస్తే అండి, నా పేరు తిరుపాలు, ఆర్సిపిఐ ట్రెజరర్ మాట్లాడుతున్నాను. ఈ తిరుచానూరు సమీపంలోని
అమ్మవారి
four fifty eight bar eight స్థలంలో అమ్మవారి
విగ్రహాన్ని
టెంపుల్ నిర్మించడం జరిగింది. ఇంచుమించు ఇది స్థాపించి ఏడు సంవత్సరాలు పైగా ముగుస్తూ ఉంది.
ఏడు సంవత్సరాలు
ఈ ఏడు సంవత్సరాలుగా ఇక్కడ పూజలు, నవరాత్రులు, ఉత్సవాలు జరుగుతూ వస్తున్నాయి. భక్తులు కూడా అధిక సంఖ్యలో నలుమూలల నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎన్నో మేలు కూడా పొందుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కొందరు రాజకీయ నాయకులు ఈ గుడి మీద కన్నువేసి ఈ గుడిని లేకుండా చేయాలని ఈ తిరుచానూరు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కన్ను పడింది. ఈ గుడికి సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ వసతులు కల్పించకుండా వీళ్ళు అనేక సార్లు ఇబ్బందులకి గురి చేస్తూ వస్తున్నారు. ఎన్నోసార్లు ఈ గుడి యాజమాన్యం పూజారు కానీ వాళ్ళ కుటుంబస్తులు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పలుసార్లు వాళ్ళ మీద ఫిర్యాదు చేయడం జరిగింది.
అందరినీ కలవడం, కంప్లైంట్ ఇచ్చినా
ఫిర్యాదు చేసినా కూడా వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు.
పట్టించుకోవడం,
కాబట్టి రాత్రి వేళల్లో కూడా ఈ రాజకీయ నాయకులు రౌడీయిజాన్ని పంపించి వీళ్ళని బెదిరించి ఏ విధం చేతనైనా వీళ్ళని లేకుండా చేయడాన్ని చేయడం అనేది గురి చేస్తున్నారు భయభ్రాంతులకి.
భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కరెంటు
పాపం యా వీళ్ళు ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉండగా మా ఆర్సిపిఐ పార్టీకి చెందినటువంటి వారందరికీ, సెక్రటరీ గారికి, మెంబర్కి, కన్వీనర్ గారికి వీళ్ళందరికీ వాళ్ళ బాధని వెళ్ళబుచ్చారు. దాంతో మా ఆర్సిపిఐ బృందం ఇక్కడికి చేరుకొని పరిశీలించగా బయట ఆవరణాలంతా మేము పరిశీలించినప్పుడు కొందరు రౌడీజం చేసి చెట్లు పెంచినప్పుడు చెట్లన్నింటినీ పెంచేసా తొలగించారు, పెరికేశారు.
సందర్శించి చిన్న చిన్న విగ్రహాలు
విగ్రహాలన్నింటినీ కూడా పగలగొట్టడం జరిగింది.
ధ్వంసం చేశారు.
వీళ్ళ గోడలు కూడా పగలగొట్టడం జరిగింది. ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి కరెంటు కూడా లేకుండా చేస్తున్నారు. అనుక్షణం ఏ క్షణం ఏమవుతుందని ఈ ఆలయ పూజారి కానీ వాళ్ళ బృందం కానీ కుటుంబ సభ్యులు కానీ భయభ్రాంతులకు గురవుతున్నారు.
కుటుంబ
కాబట్టి ఎస్పీ గారు కానీ, ఎస్ ఎస్ఐ గారు కానీ, ఈ సిఐ గారు కానీ చొరవ తీసుకొని ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వీళ్ళకి న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకుంటారని మా ఆర్సిపిఐ తరపున తెలియచేస్తూ వస్తున్నాను.
వాళ్ళకు ఎస్పీసీ న్యాయం చేయాలి, చర్యలు తీసుకోవాలి. మా పార్టీ తరఫున
మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు గురి కాకుండా పైన అధికారులు, గవర్నమెంట్ వీళ్ళకి న్యాయం చేసి రాబోయే దినాల్లో ఒక అభివృద్ధిని కలుగు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.
సౌకర్యం
లేని పక్షంలో ఉధృతం
జై హింద్.
ఒకవేళ లేని పక్షంలో మా ఆర్సిపిఐ తరపున జిల్లా వ్యా జిల్లా వ్యాప్తంగా మేము ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని
పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఆందోళన హెచ్చరిక.
న్యాయం చేయాలి.
తెలియజేస్తూ వస్తున్నాం. జై ఆర్సిపిఐ.
ఆర్సిపి
ఒకవేళ చేయకపోతే మా ఆర్సీపీ పార్టీ మొత్తం ధర్నాకి సిద్ధంగా ఉన్నాం.
ధర్నాకి.
జై ఆర్సీపీఐ.